సర్వనాశనం అయిపోయినాయి ఆ వ్యవస్థ ఈ వ్యవస్థలన్నీ నాశనం చేశారు ఆ వ్యవస్థలన్నీ సరిచేయవలసినటువంటి అవసరం ఉంది ఈ కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్టు అన్ని దోచేసుకొని వెళ్ళిపోవడం జరిగింది ఈ వ్యవస్థలో టిడ్కో హౌసెస్ కూడా ఈరోజు భ్రష్టబట్టింది యాక్చువల్లీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు టిడ్కో హౌసెస్ ఒక నూతన టెక్నాలజీతో ఆ రోజు ఏర్పాటు చేయాలని పల్లంజీ వాళ్ళకి అప్పగించడం అది దాని తర్వాత పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలోనే ప్రభుత్వం పోవడం ప్రభుత్వం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీన్ని పట్టించుకోకపోవడం ద్వారా ఇది ఇబ్బంది ఇబ్బంది కలిగింది లబ్ధిదారులకి అర్హులందరికీ ఆ అర్హులందరికీ కూడా మొన్ననే టెడికో కూడా అప్పించేదానికి కూడా ముందుకు వచ్చింది రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఆ త్వరతగత నా డబ్బులు తీసుకొని మొత్తం టెడికో అవసరం పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఆ రోజు వాళ్ళకి నివాసంగా మాకు కావాలని అర్జీలు పెట్టుకునే డబ్బులు కూడా బ్యాంకుల ద్వారా తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఒక ఆరు నెలల లోపలే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దీంట్లో ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ ఆ ఇంటికి కీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా నిన్న రైల్వే మినిస్టర్ కూడా వచ్చారు మడకసిరాకి వచ్చారు అదేవిధంగా మనకి అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మన అనంత మన సత్యసాయి జిల్లాలో ఉన్నాయి మడకసర లైన్ ముఖ్యంగా తుమ్కూర్ టు మనకి రాయదుర్గం లైను దాదాపు లల్లు ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలో మంజూరైతే అయితే ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడే ఉంటే దాని కూడా రెండు వేల ఇరవై ఆరు నాటికి తప్పనిసరిగా ప్రధానమంత్రి గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు హస్తాలతో అది కూడా తొందరలో రైల్వే లైన్ కూడా ప్రారంభిస్తాము అదేవిధంగా జల విద్యుత్ జలశక్తి మినిస్టర్ గారు అయినటువంటి సోమన్న గారు రైల్వే అండ్ జలశక్తి ఆయన కూడా తొందరలోనే మన హిందూపురంలోనే ఒక మీటింగ్ కూడా పెట్టబోతున్నాం మనకి మన ప్రాంతంలో మన త్రాగినీటి ఎదురు చాలా తీవ్రంగా ఉన్నటువంటి సందర్భంలో అన్ని ప్రాంతాలకి ముఖ్యంగా మడక్సిరు అయితేనేమి హిందూపురం అయితేనేమి పెనుగొండ అయితేనేమి అదే విధంగా పుట్టపర్తి ధర్మవరం ప్రాంతాల్లో కూడా చాలా త్రాగునీటి ఆవశ్యం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి అవన్నిటి కూడా ఆయన వచ్చి ఇక్కడ హామీ ఇచ్చి ఆయన నేను కూడా జరిగింది అది మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే గొల్లపల్లి నుంచి లైన్ అది మొత్తం రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఆరు వందల కోట్లు మంజూరు చేయడం కూడా జరిగింది సో అది కూడా అభివృద్ధి చేసి దాన్ని కూడా ఇంకా లైనింగ్ లైనింగ్ సీపేజ్ లేకుండా లీకేజ్ లేకుండా వాటిని కూడా మళ్ళీ మీకు తెలుసు అది మా సోమంతేపాల దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్లు వరకు నీళ్లు వదిలినామంటే అంత కూలిపోతుంది కూలి ఆ లైనింగ్స్ అంత స్ట్రెంగ్ చేస్తే మడక శిరా నుండి అప్ టు పొంగునూరు వరకు కూడా ఈ స్ట్రెంగ్ అవుతుంది వాటర్ అనేది అన్ని ప్రాంతాలకి వచ్చే అవకాశం ఉంది ఇది హిందూపురం